Hello friends, welcome back to our channel. Anantha Padmanabha Swamy దేవాలయం గత కొన్నేళ్ల నుంచి ప్రజల్లో వినిపిస్తున్న పేరు. ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ఈ మందిరం కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉంది. శ్రీ మహావిష్ణువు 108 దివ్య ప్రదేశాల్లో ఒకటైన ఈ గుడిలో పాల సముద్రంలోని శేషపాన్పుపై పవళిస్తున్న ఆ శ్రీహరి రూపాన్ని ఇక్కడ వీక్షించొచ్చు. పద్మాన్ని నాభి అందు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన్నే పద్మనాభుడిగా పిలుస్తున్నారు. కొన్నేళ్ల క్రితం ఈ మందిరం నేలమాళిగల్లో బయటపడిన బంగారం వల్ల ఈ గుడి సర్వత్రా చర్చనీయాంశమైంది. కొన్ని లక్షల కోట్ల విలువ ఉంటుందని అంచనా వేశారు. ఇటీవలే ఆలయ బాధ్యతను ట్రావెన్కోర్ రాజు కుటుంబానికి తిరిగి అప్పగిస్తున్నట్లు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన నేపథ్యంలో అనంత పద్మనాభస్వామి ఆలయం వెనుక ఉన్న కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయ ప్రస్తావన గురించి అనేక పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉంది. బలరాముడు స్వామికి పూజలు చేసినట్లు భాగవతంలో పేర్కొంటోంది. స్వామివారి గురించి 12 మంది ఆళ్వారుల్లో ఒకరైన నమ్మాళ్వార్ అనేక రచనలు చేశారు. కలియుగం ప్రారంభమైన రోజున ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తోంది. అయితే ఈ గుడి చరిత్రపై నిర్దిష్టమైన సమాచారం లేదు. వేల సంవత్సరాల నుంచి నిత్య పూజలు అందుకుంటున్నట్లు ఆలయానికి చెందిన రికార్డులు తెలియజేస్తున్నాయి. అయితే ఈ మందిరాన్ని 260 ఏళ్ల క్రితం తిరిగి నిర్మించారు. అప్పటి తరాలుగా ట్రావెన్కోర్ రాజు కుటుంబం ఏలుబడిలో ఉంది ఈ ఆలయం. స్వామివారి మూల విరాట్టును ఒక ద్వారం నుంచి మనం వీక్షించలేం. పెద్ద విగ్రహం కావడం వల్ల తలను, చేతిని, పాదాలను వేరువేరు ద్వారాల నుంచి చూడాలి. ట్రావెన్కోర్ మహారాజు రాజా మార్తాండవర్మ పాలనా సమయంలో వేల సాలగ్రామాలతో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ కాలంలో 4000 మంది శిల్పకారులు, 6000 మంది కార్మికులు, 100 ఏనుగులు 6 నెలల పాటు శ్రమించి ఆలయంలో ఎన్నో కళాకృతులను ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. శ్రీ అనంత పద్మనాభ దేవాలయం చరిత్ర 8వ శతాబ్దానికి సంబంధించినది. భారతదేశంలోని 108 పవిత్ర విష్ణు దేవాలయాలు లేదా దివ్య దేశాల్లో ఇది ఒకటి. దివ్య దేశాలు అనేవి తమిళ ఆళ్వార్ల రచనల్లో పేర్కొనబడ్డ విష్ణుమూర్తి యొక్క పవిత్ర దేవాలయాలు. ఈ దేవాలయంలో పూజలు అందుకునేందుకు స్వామి విష్ణుమూర్తి పాము పడగలపై నిద్రిస్తూ ఉంటారు. పరశురామ క్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లే ప్రదేశంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి భూమి దేవాలయాన్ని ఉన్నట్లుగా విశ్వసిస్తారు. ఈ దేవాలయానికి సంబంధించి స్కంద పురాణం మరియు పద్మ పురాణం వంటి పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది.
దేవాలయం యొక్క ధ్వజస్తంభం సుమారు 80 అడుగుల ఎత్తు ఉంటుంది మరియు దీనికి బంగారం పూత పూయబడి రాగి రేకులు తాపడం చేయబడ్డాయి. ఈ దేవాలయంలో బలిపీఠ మండపం మరియు ముఖ మండపం వంటి ఆసక్తి నిర్మాణాలు కూడా ఉన్నాయి. వివిధ హిందూ దేవతామూర్తుల యొక్క అందమైన శిల్పాలతో ఈ హాళ్లు అలంకరించబడ్డాయి. ఇక్కడ భక్తుల మదిని దోచే మరో నిర్మాణం నవగ్రహ మండపం. దీని యొక్క పై భాగంలో నవగ్రహాలు కనిపిస్తాయి. ఇంత గొప్పగా ఉన్న దేవాలయాన్ని మీరు కూడా తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.